హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక 3 BHK independent house అండి. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ వచ్చేసరికి మన వెబ్సైట్లో అయితే ఉంటుందండి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి వనస్థలిపురం అనే ఏరియాలో అయితే ఉంటుందండి. వనస్థలిపురం పనామా నుంచి 3 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హౌస్ అండి ఇది. సాహెబ్ నగర్ అనే ఏరియాలో అయితే ఉంటుంది. 200 గజాల్లో కట్టిన హౌస్ అండి. నార్త్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అనమాట. డైమెన్షన్ వచ్చేసరికి 30 by 60 అయితే ఉంటుందండి. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి 1200 SFT అయితే ఉంటుంది. అలాగే ప్రైస్ వచ్చేసరికి 1 crore 30 lakhs అయితే కోట్ చేయడం జరుగుతుందన్నమాట. 100% వాస్తు ప్రకారంగా కట్టడం జరిగింది. మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే క్లియర్ టైటిల్ అండి. మీరు హౌస్ చూసిన తర్వాత డాక్యుమెంట్ పరంగా లీగాలిటీ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు అనమాట. లీగాలిటీ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే మీరు ప్రొసీడ్ కావచ్చు. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. అలాగే ఏరియాలో డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ హౌస్ యొక్క ఫేజింగ్ రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అండి. నార్మల్ రోడే, సీసీ రోడ్స్ ఇంకా రాలేదు ఇక్కడికి. ఇది 3 BHK అవచ్చు. ఫ్లోరింగ్ చూసుకోవచ్చు, గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. అలాగే డైనింగ్ ఏరియా ఇప్పుడు మనం చూస్తున్నాం, క్లియర్గా చూడండి. టీవీ యూనిట్ అనమాట ఇది. సారీ, ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది సపరేట్ పూజా రూమ్ కూడా ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. టైల్స్ కూడా యూస్ చేయడం జరిగిందనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. కాంటాక్ట్ నెంబర్ డైరెక్ట్గా మనకి వెబ్సైట్లో అయితే ఇస్తానండి. అక్కడి నుంచి మీరు ఓనర్ని కాంటాక్ట్ అవ్వాల్సిందే. ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, క్లియర్గా చూడండి. అలాగే కామన్ వాష్రూమ్ కూడా ఉంది. చాలా స్పేసియస్ హౌస్, మంచి ఇల్లు అనమాట ఇది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రాపర్టీస్ వచ్చేసరికి ప్లేలిస్ట్ వైజ్ చేయడం జరిగింది. బడ్జెట్ వైజ్గా ఉంటాయి ప్లేలిస్టు, అలాగే ఏరియా వైజ్గా కూడా ప్లేలిస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా అవి కూడా చెక్ చేయండి. ఇది బెడ్రూమ్ చూడొచ్చు, మీకు 2 సైడ్ వెంటిలేషన్ ఉంది. ఇది master bedroom with attached washroom అయితే ఇవ్వడం జరిగింది. అలాగే స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట.
అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు, టైల్స్ అయితే యూస్ చేశారు. అలాగే గీజర్ పాయింట్, షవర్ పాయింట్, అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అలాగే పైన ఎక్స్ట్రా స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు, క్లియర్గా చూడొచ్చు మీరు. టోటల్గా అన్ని బెడ్రూమ్స్ అయితే కవర్ చేశాను. పిల్లర్స్తో కట్టిన హౌస్, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మీరు దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ ఈ ఏరియాలో చాలా ఫ్యామిలీస్ అయితే సెటిల్ డౌన్ అయి ఉన్నారు. మీకు బ్యాక్ ఫ్రంట్ సైడ్ చూసుకుంటే స్టెప్స్ కింద వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, క్లియర్గా చూడొచ్చు మీరు. అలాగే స్టెప్స్కి వచ్చేసరికి స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పైన రూఫ్ కూడా కవర్ చేయడం జరిగింది అనమాట. క్లియర్ టైటిల్ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇది హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రోడక్ట్తో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.